హాయ్ అండి అందరికీ, welcome back to my channel Akshaya Mokshitha. Thumbnail చూశారు కదా, అర్థమయ్యే ఉంటుంది ఈ వీడియో ఏంటి అనేది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎంతో ఇష్టంగా మంచిగా దేవుని దగ్గర ఉండి చేయడం అనేది లాస్ట్ ఇయర్ అను అంతకుముందు లాస్ట్ ఇయర్ చేసినాం. కానీ ఈ స్తంభం అంటే పందిరి గుంజ బాదే దానికైతే నేను వెళ్ళలేదు లాస్ట్ టైము. ఫస్ట్ ఇయర్ పెట్టినప్పుడేమో టైంకి వెళ్ళలేకపోయినా, సెకండ్ ఇయర్ పెట్టినప్పుడేమో ఆడవారి ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళలేకపోయినా. ఇప్పుడే చూస్తున్నా ఫస్ట్ టైం నేను కూడా. ఎలా ఉంటుందో చూడాలి, నాకు కూడా కరెక్ట్గా తెలీదు. అక్కడికి వెళ్ళాక ప్రతి ఒక్కటి వీడియో తీసి చూపిస్తాను, వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. ఎందుకంటే అక్కడ రోడ్ మీద కదా మొత్తం డిస్టర్బెన్స్ ఉంటుంది, ఇంకా దానివల్ల ఏం మాట్లాడినా కూడా సరిగా అర్థం కాదు. అందుకే మొత్తం వీడియో ఏం జరుగుతుంది, ఏంటి, ఎలా చేశారు, ఏంటి అనేది అయితే మొత్తం వీడియో తీస్తాను. తర్వాత మీకైతే నిదానంగా వాయిస్ ఓవర్ ఇస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మార్నింగ్ లేసి మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని మంచిగా పనిచేసి మంచిగా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నా. ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నా. మంచిగా అనిపిస్తుంది నాకు. ఎందుకు మంచిగా అంటే ఏమో, అమ్మవారు పెట్టిన దగ్గర నుంచి అయితే మాకు మంచిగానే అనిపించింది. మంచిగానే అనిపించింది కదా, చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ ఇయర్ అమ్మవారు పెట్టినాక నెక్స్ట్ ఇయర్ అమ్మవారిని మళ్ళీ పెట్టేసరికి మేము ఈ ఇల్లు తీసుకున్నాం. ఇంకా అంతకన్నా హ్యాపీ అసలు ఏమి ఉండదు నాకు తెలిసి అయితే. ఇప్పుడున్న జనరేషన్లో అయితే ఉండడానికి మంచి ఇల్లు, తినడానికి తిండి, అంతే. అంతకు మించి అసలు ఎక్కువ సంపాదించాలి అన్న ఆశ అయితే ఉండదు. ఇల్లే మెయిన్. అసలు ఇల్లు కొనడానికే చాలా తంటాలు పడాల్సి వస్తుంది. ఇంకా ఇంత మంచి ఇల్లు ఇచ్చినప్పుడు అంతకన్నా మంచి జరిగిందని ఏం చెప్పుకోవాలి. అందుకే చాలా ఎగ్జైట్గా హ్యాపీగా అనిపిస్తుంది అమ్మవారి దగ్గరికి వెళ్ళి సేవ చేసుకోవడం అనేది. సరే, ఇప్పుడైతే నేను ఇంకా వెళ్తున్నా అమ్మవారి దగ్గరికి, అమ్మవారి దగ్గరికి కాదు సారీ, అమ్మవారిని పెట్టే ప్లేస్ దగ్గరికి. ఇంకా అక్కడికి వెళ్ళాక తర్వాత ఏం జరుగుతుంది అనేది మీరే చూస్తారు కదా. విగ్రహం పెట్టే దగ్గరికి అయితే వచ్చిన, నాతో పాటు మా టీం మెంబర్స్ అందరూ వచ్చారు. ఇంకా ఫస్ట్ అయితే పందిరి గుంజ బాతాం కదా, పందిరి గుంజకు కంకణం రెడీ చేసినాం. తర్వాత అయితే ఇంకా పసుపు, కుంకుమ, నవధాన్యాలు, పువ్వులు అన్నీ రెడీ అయితే చేసి పెట్టినాం. ఇంకా వచ్చిన ముత్తైదులు అందరం ఉన్నాం కదా, అందరం కలిసి అయితే ఫస్ట్ బొట్టు పెట్టడం అయితే స్టార్ట్ చేసినాం. బొట్టు పెట్టే కార్యక్రమం నుంచి అయితే ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి గంధం పెట్టుకున్నాం. ఇంకా లేడీస్తో పాటు జెంట్స్కి కూడా బొట్టు పెట్టినాం. మా ఆయన అయితే లేట్ అవుతుందేమో ఇక్కడ అని చెప్పేసి డైరెక్ట్ యూనిఫామ్ వేసుకొని వచ్చిండు. యూనిఫామ్ మీద వచ్చిండు, ఎందుకంటే ఇక్కడ కొంచెం అటు ఇటు లేట్ అయినా సరే డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు డ్యూటీకి అని చెప్పేసి వచ్చాడు.
మేము ఇంకా తలా ఒక పని అయితే షేర్ చేసుకొని చేస్తాము. ఇంకా అందరూ మంచిగా కలిసిమెలిసి అయితే ఉంటారు. బొట్టు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత అయితే ఒకవైపు అయితే జెంట్స్ ఇంకా పందిరి గుంజకు పైన జెండా కట్టడం కోసం అమ్మవారి జెండా అయితే రెడీ చేసిర్రు. ఇంకా మేమేమో అమ్మవారి పందిరి గుంజ ఉంటుంది కదా, ఆ గుంజకైతే పసుపు రాయడం కోసం పసుపు ప్రిపేర్ చేసి ఆ కర్రనైతే చైర్ మీద పెట్టి వాటర్తో అయితే మంచిగా కడిగినాము. ఫస్ట్ కడిగి తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళందరం ఉన్నాం కదా లేడీస్ అందరు కలిసి ఆ పందిరి గుంజకు కర్రకి పసుపు అయితే రాసిర్రు. మంచిగా అనిపించింది చూడడానికి కూడా. చూడండి కన్నుల పండగగా ఉంది. అందరు లేడీస్ అలా ఐక్యమత్యంతో అలా పసుపు రాస్తుంటే మాత్రం మంచి ఫీల్ ఉంది. చూడడానికి నాకు కూడా మంచిగా అనిపించింది. అప్పుడు అడావుల్లో అంత అనిపించలే, కానీ తర్వాత వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు వీడియోలో చూస్తుంటే మాత్రం మంచి ఫీల్ ఉంది నాకు. ఇది పందిరి గుంజకైతే మొత్తం కంప్లీట్గా అయితే నిండుగా అయితే పసుపు అయితే మొత్తం రాసి పెట్టినాము. ఇంకా చూడండి వీడియోలో కనిపిస్తుంది. వీడియో చూస్తూ నా వాయిస్ అయితే వినండి, ఎందుకంటే కొంచెం నేను మాట్లాడడం పదాలు సరిగా చెప్పినా చెప్పకపోయినా సరే వీడియో చూస్తే అర్థమవుతుంది మేము ఎలా చేసుకున్నాము అనేది. నాకైతే తెలియదు అసలు అక్కడ ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఏంటి అనేది. పక్కన వాళ్ళు చేస్తుంటే వాళ్ళతో పాటు వాళ్ళు చేసేది నేను ఫాలో అవుతూ వచ్చాను. ఇంకా పసుపు రాయడం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే కుంకుమతో అయితే అడ్డంగా అయితే బొట్లు పెట్టారు.
हे गिरिनंदिनि विश्व की स्वामिनि नंदी गण तव शरण रहे। विंध्यगिरि पर रहने वाली इंद्र देव तव नमन करे। भगवती गौरी शिव अर्धांगिनी जग का नित उद्धार करे। जय जय माँ महिषासुरमर्दिनि हम तेरा जयकार करे।
दुर्गा माता की, दुर्गा माता की।
పందిరి గుంజకు పసుపు బొట్లు పెట్టడం అయిపోయిన తర్వాత అయితే ముందుగా మేము రెడీ చేసిన కంకణం ఉంది కదా, ఆ కంకణం అయితే కొస భాగానికి అయితే కట్టిరు. తర్వాత ఇంకా పూలు పెట్టడం చేసిర్రు. పందిరి గుంజతో పాటు మేము కూడా కంకణాలు అయితే కట్టుకున్నాము వచ్చిన వాళ్ళందరము. పందిరి గుంజకైతే ఒక జెండా కడతారు కదా, ఆ జెండా మీద అయితే అమ్మవారి రూపం ఉన్న జెండా తీసుకొచ్చిర్రు. ఆ జెండా మీద ఇంకా అమ్మవారి మొహానికి గంధము, పసుపు, కుంకుమ అట్లా రాసి పెట్టినాము. మేము ఈ వర్క్ చేస్తుంటే ఇంకా పక్కన సైడ్ అయితే అమ్మవారి పందిరి గుంజ బాదే ప్లేస్లో గుంట అయితే తీసిర్రు. ఆ గుంటకు చుట్టూ అయితే జాజుతో అలికి బియ్యం పిండితోని ముగ్గేసి పసుపు కుంకుమ జల్లు అయితే ఉంచిర్రు. ఇంకా మేము ముందు ప్రిపేర్ చేసుకున్నాం కదా నవధాన్యాలు పూలు, ఇంకా అవి అయితే ఆ గుంటలో అయితే అందరం వచ్చిన వాళ్ళందరం మగవారు ఆడవారు అందరం కలిసి అయితే ఆ గుంటలో అయితే ఆ నవధాన్యాలు పువ్వులు అయితే చల్లినాము.
అందరూ చల్లడం అయిపోయిన తర్వాత అయితే పందిరి గుంజని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పందిరి గుంజనైతే ఆ గుంటలో పెట్టి పైకైతే లేపి నిలబెట్టారు. దీన్నే పందిరి గుంజ పెట్టడం అని చెప్పేసి అంటారు. ఇంకా అలా నిలబెట్టడం తర్వాత కొంచెం మళ్ళీ నవధాన్యాలు, పూలు, పసుపు, కుంకుమ చల్లి ఇంకా దండం పెట్టుకొని తోమిన మట్టి ఉంటుంది కదా, అది వేసి అయితే బూడ్చారు.
సుమరస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి.
ఇంకా పందిరి గుంజకైతే మధ్యలో ఒక చెక్క కొట్టి దానికైతే పూలమాల వేశారు. తర్వాత మామిడాకులు, పూలు అట్లా పెట్టి దండం పెట్టుకున్నారు. ఇంకా అలా చేసిన తర్వాత అయితే అగరబత్తీలు ముట్టించి ధూపం వేసి తర్వాత వచ్చిన మగవారందరైతే కొబ్బరికాయలు అయితే కొట్టారు.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి పెరుమాಳು దొంగల చెల్లెలా మిలమిలలాడే మీనాక్షి.
యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి గుచ్చిన యమ్మ తన్ను నమ్మిన వెల్పుటమ్మల మనంబున ఉండెడి యమ్మ దుర్గమాయమ్మ అమ్మలగన్నయమ్మ.
అందరూ కొబ్బరికాయ కొట్టడం అయిపోయిన తర్వాత దిష్టి గుమ్మడికాయ తీసుకొని దిష్టి గుమ్మడికాయ మీద హారతి కర్పూరం పెట్టి ముట్టించి ఇంకా పందిరి గుంజకైతే దిష్టి తీశారు. ఇంకా దిష్టి తీసి ఆ గుమ్మడికాయనైతే పగలగొట్టి పక్కకు పెట్టేసి దాని మీద పసుపు కుంకుమ చల్లిరు.
అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
గుమ్మడికాయ కొట్టడం అయితే అయిపోయింది. ఇంకా అందరూ రిలాక్స్ అయితే అయినాము. ఇంకొంచెం వర్క్ ఉంది. ఆ గ్యాప్లో కొద్దిగా అందరూ మాట్లాడుతూ అలా టైం పాస్ అయితే చేసిరు. బుల్లి పాప, ఈ పాప అమ్మవారిని పెట్టే పక్కన మెడికల్ షాప్ వాళ్ళ పాప, భలే క్యూట్గా ఉంది కదా. ఇంకా అక్కడ కొబ్బరికాయ కొట్టిరు కదా, ఆ కొబ్బరికాయలు వచ్చిన కొబ్బరి నీళ్ళ ప్రసాదంగా తీర్థంగా అయితే అందరం తీసుకున్నాము. ఇంకా మండపం అయితే తయారు చేస్తున్నారు వీళ్ళు. మండపం తయారు చేయడం అయితే స్టార్ట్ చేసిర్రు. పూజ కంప్లీట్ అయింది కాబట్టి ఇంకా చిన్న వర్క్ అయితే ఒకటి ఉంది, దానికోసం అందరం వెయిట్ చేస్తున్నాము. కొద్దిగా మండపం వేయడం అయిపోయిన తర్వాత అయితే ఇంకా వర్క్ స్టార్ట్ చేస్తాము.
చిన్న వర్క్ అని చెప్పాను కదా, అదే ఇది. ఇంకా అక్కడ మట్టి కనిపిస్తుంది కదా, ఆ ప్లేస్లో అమ్మవారిని నిల్చోబెట్టేది. ఆ ప్లేస్లో కొంచెం ఎర్రమట్టి అట్లా వేసి నవధాన్యాలు చల్లుకోవాలి. ఇంకా వచ్చిన వాళ్ళందరం అయితే నవధాన్యాలు ఆ మట్టిలో అయితే చల్లుకున్నాము. అమ్మవారిని ఆ ప్లేస్లో నిలబెడతాము. అంటే ఆ మట్టి మీద కాదు, దాని మీద స్టే చేసి మంచిగా ఆ ప్లేస్లో అయితే అమ్మవారిని నిలబెడతాము. అమ్మవారిని తీసే వరకు పోసిన నవధాన్యాలు ఉన్నాయి కదా, అవైతే మొలకలు వస్తాయంట. అది నాకు ఇంతకుముందు నేను చూడలేదు లైవ్, అందుకే వస్తాయంట అని చెప్తున్నా. అలా వస్తే మంచిదంట, చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతూ మంచిగా దండం పెట్టుకొని వచ్చిన వాళ్ళందరం అయితే వేసినాము నవధాన్యాలు అక్కడ. ఇంకా దీంతో అయితే లాస్ట్ అయిపోయింది ఈరోజు కార్యక్రమం. మీకు ఈ వీడియో చూశారు కదా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి.